కలికిరిలో Touch Mobiles ఏదైతే ఉందో ఆన్లైన్ లో ఉండే దానికంటే కూడా అతి తక్కువ ధరలకే మనకి మంచి మంచి gadgets, accessories and mobile phones అయితే ఇచ్చేస్తున్నారండి. సో అస్సలు ఈ ఆఫర్స్ మిస్ చేసుకోకండి, ఎందుకంటే మన Touch Mobiles లో నడుస్తున్నాయండి. సో నెక్ బ్యాండ్స్ నార్మల్ గా మనకి చాలా కన్వీనియంట్ గా ఉంటుంది, వర్క్ చేసుకుంటూ కానీ లేకపోతే నార్మల్ గా వేరే ఏదైనా పని చేస్తూ కానీ యూజ్ చేయడానికి. సో ఈ నెక్ బ్యాండ్ అయితే 999 రూపాయలకి బయట ప్రైసెస్ ఉంటాయి. మొబైల్స్ లో అయితే జస్ట్ 299, 299 రూపాయలకే ఈ అద్భుతమైన బ్రాండెడ్ నెక్ బ్యాండ్ అయితే ఇచ్చేస్తున్నారండి.
Hi friends, welcome to Touch Mobiles అండి, కలికిరి అండి. ఇక్కడ ప్రత్యేకమైన ఆఫర్ నడుస్తున్నాయండి. ఒక మొబైల్ ఫోన్ కొంటే మీకు ఖచ్చితంగా ఒక గిఫ్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మన ఈ ప్రత్యేకమైన ఆఫర్ పెట్టారండి వీళ్ళు. ఈ క్యూఆర్ కోడ్ ను మీరు స్కాన్ చేస్తే ఖచ్చితంగా ఒక ఆఫర్ మీకు అందుబాటులో ఉంటుంది. అలాగే ఇక్కడ ప్రత్యేకమైన మరో ఆఫర్ ఏమిటంటే 42 ఇంచుల టీవీని మీరు పర్చేజ్ చేస్తే 32 ఇంచుల టీవీ ఫ్రీ అండి. ఏదో ఒక ప్రత్యేకమైన ఆఫర్ ఉంటుందంటే నాకు నేను స్కాన్ చేశానండి. నాకు స్కాన్ చేస్తే ఈ స్మార్ట్ వాచ్ నాకు ఫ్రీగా వచ్చిందండి. చూడండి, ఇక్కడ స్మార్ట్ వాచ్ నేను ఇక్కడ కట్టుకున్నాను. ఈ స్మార్ట్ వాచ్ నాకు ఫ్రీగా వచ్చింది. దయచేసి మన కలికిరి వాళ్ళు త్వరపడండి. ఆ డేట్ గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ 15, 16, 17 అండి. ప్రత్యేకమైన ఆఫర్లు వీళ్ళ దగ్గర రెడీగా ఉన్నాయండి. మీరు చేయవలసిన ఒకే ఒకటండి, స్కాన్ చేయండి, ఖచ్చితంగా ఒక గిఫ్ట్ ని పట్టుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మన kalikiri Touch Mobiles లో ఖచ్చితంగా. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి త్వరగా Touch Mobiles కి చేరుకోండి.
కనుక మీకు డౌట్ ఉంటే ఆలస్యం చేయకుండా Touch Mobiles అయితే విజిట్ చేసేయండి, ఎందుకంటే ఇంత మంచి మంచి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు. వచ్చినప్పుడే మా కలిగిరి ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. లాంచ్ సందర్భంగా Touch Mobiles వాళ్ళు ఈ ఆఫర్స్ పెట్టడం జరిగింది కాబట్టి కొద్ది కాలం పాటు ఈ ఆఫర్స్ ఉంటుందండి. సో ఉదయం నుండి కూడా మా Touch Mobiles లో కస్టమర్స్ అయితే ఫుల్ గా ఉన్నారు, వస్తున్నారు, కొంటున్నారు, వెళ్తున్నారు.
మన కలికిరిలో ఉన్నటువంటి Touch Mobiles లో ప్రత్యేక ఆఫర్లు ఉన్నాయని చెప్పాను కదా. ఇప్పుడు లోపల ఇక్కడ చాలా మంది ఈ ఆఫర్లను సద్వినియోగం చేసుకోవడానికి వచ్చారండి. ముఖ్యంగా మన Touch Mobiles లో ఓప్పో ఫోన్స్, అలాగే రియల్మీ, రెడ్మీ, ఐఫోన్ వేరియంట్ కూడా ఇక్కడ ఉన్నాయండి. చాలా తక్కువ ధరలకు ఉన్నాయి. ఈ ఆఫర్ మనకు డిసెంబర్ మొత్తం కూడా ఉంటుందండి. మనం చెప్పాం కదా 16, 17, 18 అని చెప్పేసి ఇంకొంచెం ఎక్స్టెండ్ చేశారండి. ఈ ఆఫర్లను అందరూ కూడా ఉపయోగించుకోండి. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా రండి, ఇక్కడ ఉన్నటువంటి ఆఫర్లను తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి చూసేయండి. ఇంకా
Touch Mobiles వాళ్ళు మీకోసం ప్రత్యేకంగా మన కలిగిరి ప్రజల కోసం అద్భుతమైన ఆఫర్స్ అయితే తీసుకొని వచ్చేసి ఉంటారండి. ఎక్కడ కూడా కని విని ఎరుగుండరు మీరు ఇంత గొప్ప గొప్ప ఆఫర్స్ అయితే. సో ముఖ్యంగా అయితే మనకి స్కాన్ అండ్ విన్ ఆఫర్ అయితే నడుస్తుందండి. ఇందులో అయితే మీరు చేయాల్సిందంతా జస్ట్ స్కాన్ చేయడమే. మీరు ఉచితంగా మంచి మంచి data cables, 3 in 1 data cables, chargers, ear phones ఇవన్నీ కూడా ఉచితంగా పొందొచ్చు. ఇందులో నా టచ్ మొబైల్ స్టోర్ కి వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ కూడా విన్నరే అండి. లక్కీ డ్రా లాంటిది ఏమీ లేదు. సో స్కాన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా గెలుచుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్యంగా మన కలికిరిలో టచ్ మొబైల్స్ ఏదైతే ఉందో ఆన్లైన్ లో ఉండే దానికంటే కూడా అతి తక్కువ ధరలకే మనకి మంచి మంచి gadgets, accessories and mobile phones అయితే ఇచ్చేస్తున్నారండి. సో అస్సలు ఈ ఆఫర్స్ మిస్ చేసుకోకండి. ఎందుకంటే టచ్ మొబైల్స్ వాళ్ళు ప్రత్యేకంగా లాంచ్ సందర్భంగా ఈ అద్భుతమైన ఆఫర్స్ పెట్టిన జరిగింది కాబట్టి కొద్ది రోజుల పాటే ఈ ఆఫర్స్ అన్ని కూడా ఉండడం జరుగుతుంది. ఉన్నప్పుడే కలికిరి ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా విజ్ఞప్తి అండి. సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఆఫర్స్ ఏంటో చూసేద్దాం. సో హై క్వాలిటీ యాక్సెసరీస్ ని మీరు ఉచితంగా పొందొచ్చండి. మీరు చేయాల్సిందంతా ఈ స్కాన్ చేయడమే, ఈ స్కానర్ ని స్కాన్ చేయడమే. సో దీన్ని స్కాన్ కనుక మీరు చేసినట్లయితే ఉచితంగా మంచి మంచి గిఫ్ట్స్ మీరు పొందొచ్చు. మీరు రావడమే ఆలస్యం, మీకోసం ఈ ఫ్రీ గిఫ్ట్స్ అంతా టచ్ మొబైల్స్ లో అయితే వేచి ఉన్నాయి. అండ్ ఇంకొక క్రేజీ ఆఫర్ అండి. సో స్మార్ట్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి 50% వరకు, 50% వరకు డిస్కౌంట్ లో ఇచ్చేస్తున్నారండి మన టచ్ మొబైల్స్ లో. సో సరికొత్త నూతన సంవత్సరం అయితే కొద్ది రోజుల దూరంలోనే ఉంది. ఈ నూతన సంవత్సరానికి సరికొత్త మొబైల్ ఫోన్ తో మీరు వెళ్ళడం అనేది చాలా సంతోషకరమైన విషయం కాబట్టి అందుకోసమే మన టచ్ మొబైల్స్ లో అయితే 50% వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు స్మార్ట్ మొబైల్స్ పైన అయితే. అండ్ మంచి మంచి వెరైటీస్ కంపెనీస్ కి, బ్రాండ్స్ కి సంబంధించి కూడా స్మార్ట్ ఫోన్స్ మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మీరు చేయాల్సిందంతా టచ్ మొబైల్స్ లో ఒకసారి విజిట్ చేయడమే. అలాగే చాలా మంది కూడా బ్యాటరీ సరిగా లేక ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రయాణాలు చేసి. మన టచ్ మొబైల్స్ లో మీ ఇబ్బందులు దూరం చేయడానికి 3000 విలువ చేసిన పవర్ బ్యాంక్ అయితే మనకి జస్ట్ 300 రూపాయలకే ఇచ్చేస్తున్నారండి. 3000 విలువ కలిగిన బ్రాండెడ్ పవర్ బ్యాంక్ జస్ట్ 300 రూపాయలకి మన టచ్ మొబైల్స్ లో అయితే ఇచ్చేస్తున్నారు. సో అసలు మీరు బాధపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇదైతే హాఫ్ the price, సగం ప్రైస్ కూడా కాదండి, సగం కంటే కూడా ఇంకా చాలా చాలా తక్కువ ధరలకే మంచి బ్రాండెడ్ ఐటమ్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇంకా కాంబో ఆఫర్స్ కనుక చూసినట్టయితే TWS ear buds plus power bank కలిపి నార్మల్ గా బయట అయితే మనకి 4499, 4499 రూపాయలకి ఇస్తారండి. ఇంత ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి. కానీ మన టచ్ మొబైల్స్ లో అయితే జస్ట్ 799, 799 రూపాయలకే ఈ అద్భుతమైన కాంబోని అయితే ఇచ్చేస్తున్నారండి. So TW ear buds plus power bank. So all day రోజు మొత్తం కూడా మీ మొబైల్ ఫోన్ నడుస్తూనే ఉంటుంది. అండ్ రోజు మొత్తం కూడా మీరు కాల్స్ అండ్ మ్యూజిక్ తో ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. సో ఈ రెండు కలిపి కాంబో అయితే 799 రూపాయలకే ఇచ్చేస్తున్నారు.
అలాగే కాలంలో అందరూ కూడా వేసుకుంటున్నారండి smart watches, చాలా స్మార్ట్ గా స్టైలిష్ గా వేసుకుంటున్నారు. అండ్ ఇది కూడా ఒక అద్భుతమైన ఆఫర్స్ పెట్టారు మన టచ్ మొబైల్స్ లో అయితే. స్మార్ట్ వాచ్ మనకి 5000 రూపాయల విలువ కలిగిన బ్రాండెడ్ స్మార్ట్ వాచ్ మన టచ్ మొబైల్స్ లో అయితే 699 రూపాయలకే ఇచ్చేస్తున్నారండి. జస్ట్ 699, 699 రూపాయలకే టచ్ మొబైల్స్ లో అయితే ఇచ్చేస్తున్నారు. సో మళ్ళీ మళ్ళీ ఇంత అద్భుతమైన ఆఫర్స్ రావు, వచ్చినప్పుడే మన కలికిరి ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అండ్ ముఖ్యంగా మీలో ఉండే మ్యూజిక్ లవర్స్ కి ఆఫర్ అండి. సో స్టూడెంట్స్ కావచ్చు, స్కూల్ కి వెళ్ళే పిల్లలు కావచ్చు, అండ్ కాలేజెస్ కి వెళ్ళే పిల్లలు కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, జాబ్స్ చేసే వాళ్ళు కావచ్చు, ఎవరికైనా కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే మన టచ్ మొబైల్స్ లో నడుస్తున్నాయండి. సో నెక్ బ్యాండ్స్ నార్మల్ గా మనకి చాలా కన్వీనియంట్ గా ఉంటుంది, వర్క్ చేసుకుంటూ కానీ లేకపోతే నార్మల్ గా వేరే ఏదైనా పని చేస్తూ కానీ యూజ్ చేయడానికి. సో ఈ నెక్ బ్యాండ్ అయితే 999 రూపాయలకి బయట ప్రైసెస్ ఉంటాయి. మొబైల్స్ లో అయితే జస్ట్ 299, 299 రూపాయలకే ఈ అద్భుతమైన బ్రాండెడ్ నెక్ బ్యాండ్ అయితే ఇచ్చేస్తున్నారండి. సో క్లియర్ సౌండ్ ఉంటుంది, స్ట్రాంగ్ బేస్ ఉంటుంది, అండ్ ఈ నెక్ బ్యాండ్ కి కూడా లాంగ్ బ్యాటరీ లైఫ్ కూడా ఉంటది. సో అందరికీ కూడా కలిసి వచ్చే ఆఫర్స్ అనే చెప్పాలండి. సరే, ఈ ఆఫర్లన్నీ బాగున్నాయి, మరి బడ్జెట్ విషయం ఎలా అని కనుక మీరు ఆలోచిస్తుంటే అస్సలు ఆలోచించకండి. ఎందుకంటే మన టచ్ మొబైల్స్ లో అయితే ఫైనాన్స్ ఆప్షన్ కూడా రెడీగా ఉందండి. అండ్ అలాగే ఈ ఫైనాన్స్ ఆప్షన్ లో మీకు ప్రాసెసింగ్ ఫీ కావచ్చు, ఇంట్రెస్ట్ కావచ్చు, 0% అండి. 0% processing fee and 0% interest తో, అలాగే ఆ డాక్యుమెంట్స్ ఈ డాక్యుమెంట్స్ అని తిరగాల్సిన అవసరం లేకుండానే చాలా సులువుగా కన్వీనియంట్ గా ఫైనాన్స్ లో కూడా మీరు సరికొత్త మొబైల్ ఫోన్ ని కొనుగోలు చేయొచ్చు. సో ఇబ్బంది లేదు, మీరు చేయాలి, మిగిలిందంతా మా టచ్ మొబైల్స్ వాళ్ళు చూసుకుంటారు. ఇంతే కాదండి, ఇంకా కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ అయితే నడుస్తున్నాయి మన టచ్ మొబైల్స్ లో. మీరు రావడమే ఆలస్యం, ఈ ఫ్రీ గిఫ్ట్స్, మంచి మంచి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ అన్ని కూడా మీరు మీ సొంతం చేసుకోవచ్చు. టెన్షన్ లేకుండా పవర్ బ్యాంక్ లో కూడా బ్యాటరీ లైఫ్ అనేది మీ ఫోన్ కి లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. సో అందరికీ ఉండాల్సిన గ్యాడ్జెట్స్ ఇవైతే ear buds and power bank ఏదైతే అంటున్నారో ఇది ఇంత తక్కువ ధరకి దొరకడం మన అదృష్టం అనే చెప్పాలి. ఇక స్మార్ట్ వాచెస్ అండి, చాలా మంది ఈ మధ్య ట్రెండింగ్ గా స్మార్ట్ వాచెస్ కట్టుకుంటున్నారు రిస్ట్ కి. సో ఈ స్మార్ట్ వాచెస్ కూడా మనకి branded smart watch normal price అయితే 5000 రూపాయలు అండి. మామూలుగా అయితే 5000 రూపాయలు, కానీ మన టచ్ మొబైల్స్ లో లాంచ్ సందర్భంగా 699 రూపాయలకే ఈ అద్భుతమైన బ్రాండెడ్ స్మార్ట్ వాచ్ ని మీకు ఇచ్చేస్తున్నారు. సో సగం ప్రైస్ కూడా కాదండి, ఇది చాలా తక్కువ ఆఫర్స్ అన్ని అయితే చాలా బాగున్నాయండి. కానీ ఫైనాన్స్ బడ్జెట్ గురించి మీరు బాధపడుతున్నట్టయితే మన టచ్ మొబైల్స్ లో అద్భుతమైన ఫైనాన్స్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. నార్మల్ గా ఫైనాన్స్ అంటే ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ కట్టుకోవాల్సి ఉంటుందేమో, మనం ప్రాసెసింగ్ ఫీజు కట్టుకోవాల్సి ఉంటుందేమో, ఆ డాక్యుమెంట్ ఈ డాక్యుమెంట్ అని తిరగాల్సి ఉంటుందేమో అని కనుక మీరు ఆలోచిస్తుంటే అసలు ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే ఇవేవి కూడా లేకుండా మన టచ్ మొబైల్స్ లో మీరు జస్ట్ స్టోర్ కి వాకిన్ అవ్వడము, మొబైల్ ఫోన్ సెలెక్ట్ చేసుకోవడం, ఫైనాన్స్ లో కొనుగోలు.
ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. మొబైల్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ని మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తానండి. Take care, bye friends.